నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక కీలక ప్రకటన ఇక కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు అనేది ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇక వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. ఇక పక్కన గంట సింబల్ ఉంటుందండి, దానిపైన నొక్కండి. ఆల్ ఆప్షన్ పైన నొక్కడం వల్ల తెలిసిన మీకు బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయడం జరుగుతుందండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక చెప్పడం జరిగిందనమాట. అయితే ఈరోజు 6 తారీఖు ప్రజాపాలన దరఖాస్తులు గడువు సమయం అయితే ముగిసిపోయింది. చాలామంది దరఖాస్తులు సమర్పించారు. అందులో భాగంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే కొత్త వారికి అవకాశం కల్పించారు. ఆసరా పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల ఆఖరులో వచ్చిన దరఖాస్తులు ఇక ఎన్ని అనేది, ఇక బడ్జెట్ ఎంత పడుతుంది అనేది, ఆసరా పెన్షన్ చేయూత పెన్షన్గా మారడానికి ఒకేసారి 2000 రూపాయల నుంచి ఇక 4000 రూపాయలకు మార్చడం, 4000 రూపాయల నుంచి 6000 రూపాయలకు మార్చడం, ఇక తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ అయినట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ జనవరి 26 తారీఖున ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేయనున్నారట. ఇక చూడాలి మరి, ఆసరా పెన్షన్ డిసెంబర్ నెలది తెచ్చుకున్న వారికి గడువు ఈ రోజుల్లో ముగిసిపోయిందండి. అయితే బీఆర్ఎస్ పాత పద్ధతి ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని చోట్లలో మాత్రం గడువు అనేది ఇక పొడిగించారు. తీసుకునే వారు ఉంటే వెళ్ళి తీసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్.